ఎవరు ప్రశాంత్ కిషోర్ అంటే బీహార్ అతను, ఇదివరకు మాకు పనిచేశాడు అన్నారు. కిందటిసారి ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కన్సల్టెంట్గా పనిచేసిన అతను బీహార్ అతను, అతనేనా? అంటే దీన్ని బట్టి చంద్రబాబు నాయుడు గారికి ఏమాత్రం సిగ్గు శరం, మానవ అభిమానం ఏమాత్రం లేవనేది మనకి ఆయన చర్యల ద్వారా అర్థమవుతుంది కదా. కిందటిసారి ప్రశాంత్ కిషోర్ గారి గురించి ఏం మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వీళ్ళు ఏం మాట్లాడారు? బీహారోడు ఇక్కడికి వచ్చి ఏం పీకుతాడు, బీహారోడు ఆట కట్టం తోలు తీస్తా, ఆడు అది చేస్తా ఇది చేస్తా అని మాట్లాడారు. బీహారోడికి ఇక్కడేం పని అని చెప్పి మాట్లాడాడు. లోకేష్ గారు ఏం మాట్లాడాడు? మాకెవడు సలహాలు అక్కర్లేదు, మేము ప్రజలు నమ్ముకున్నాం అని చెప్పి మాట్లాడారు. మరి ఇవాళ ఎవరు నమ్ముకున్నారు? మేము చీకొడితే బయటికి పోయినోడిని బతిమాలి తెచ్చుకుని, అంటే ఎవడ గతి లేక, అంటే పవన్ కళ్యాణ్ని నమ్ముకునే పరిస్థితి లేదు, పార్టీ కార్యకర్తల్ని నమ్ముకునే పరిస్థితి లేదన్నట్టే కదా దీన్ని బట్టేది. మొన్న ఏం చెప్పారు 5 ఏళ్ల క్రితం, వీళ్ళ పార్టీ కార్యకర్తల మీద వీళ్ళకి నమ్మకం లేదనుకుంటా, అందుకే ప్రశాంత్ కిషోర్ని పెట్టుకున్నారు బీహార్ నుంచి అన్నారు. మళ్ళీ ఇవాళ ఏంటి అంటే పార్టీ కార్యకర్తల మీద నమ్మకం లేదు, పవన్ కళ్యాణ్ మీద నమ్మకం లేదు, మళ్ళీ వీళ్ళని తెచ్చుకున్నారు. ఒకటి కాదంటున్నారు, ముగ్గురు అంటున్నారు. ఇందాక టీవీలో విన్నాడు, ఎలక్షన్ కమిషన్ కోసం వెయిట్ చేస్తుంటే ఓట్లో టీవీలో స్క్రోలింగ్ వెళ్తుంది అన్ని టీవీల్లో. ఏమని ఆయన ఎవరో రాబిన్ శర్మ అంట, ప్రశాంత్ కిషోర్ అంట, సునీల్ కొనుగోలు అంట, ఇంకో 25 మంది తెచ్చుకోమని. ఎవరిని తెచ్చుకుంటే జనం గుండెల్లో జగన్ ఉన్నంతకాలం, జనం గుండెల్లో జగన్ ఉన్నప్పుడు నువ్వు ఎంతమందిని తెచ్చుకుంటే, బీహార్ నుండి మేము చీకొట్టిన బీహార్ నుండి తెచ్చుకుంటే, లేదా ఉత్తరప్రదేశ్కి కాంగ్రెస్ పార్టీకి పనిచేసినటువంటి సునీల్ కొనుగోలుని తెచ్చుకుంటే అతను కొనుక్కున్నా, లేదా రాబిన్ శర్మని మేము వద్దంటే బయటికి వెళ్ళిన రాబిన్ శర్మని తెచ్చుకుంటే ఏముంటుంది? జనం గుండెల్లో జగన్ ఉన్నాడు. నువ్వు ఎంత ఎన్ని పిల్లి మొక్కలు వేసినా, మేము చీకొట్టి బయటికి దోసిన ఎంతమంది తెచ్చుకున్నా, నీ దగ్గర డబ్బు ఉంది, పాపం సొమ్ము ఉంది కాబట్టి డబ్బులు ఇచ్చి 1కి 10 మంది కన్సల్టెంట్ని పెట్టుకోగలవు, లేదా పొత్తుదారులను తెచ్చుకోగలవు, భాగస్వామ్యులను తెచ్చుకోగలవు తప్పితే జనం ఓట్లు తెచ్చుకోవడం అనేది జరగని పని అని చెప్పి అనేది చంద్రబాబు గారికి హితవు పలుకుతున్నాం. ఈరోజు ఢిల్లీ నుంచి వచ్చినటువంటి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ప్రతినిధులు అందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీతో కలిసి ఎన్నికల ప్రక్రియను ఏ రకంగా తూట్లు పొడుస్తున్నది, ఏ రకంగా టెక్నాలజీని ఉపయోగించి చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు పాల్పడుతుంది. అలాగే ఓటర్ల యొక్క వ్యక్తిగత సమాచారాన్ని చేయకూడని విధంగా చేయటం, అలాగే మేనిఫెస్టో రూపంలో కాకుండా వ్యక్తిగతంగా వారి ఇంటికి వెళ్ళి వారికి టెక్నాలజీని ఉపయోగించి ప్రలోభాలకు గురి చేయటానికి ప్రయత్నం చేస్తున్నది. కానీ అలాగే ఎక్కడన్నా వైసీపీ ఓటర్ల సానుభూతి పరులను గుర్తించి వారి ఓటు వారి చేతే అమాయకులైనటువంటి ప్రజల్ని వారి ఓటు వారి చేతే డిలీషన్కి అప్లై చేయించడం, వారి దగ్గర ఓటీపీ తీసుకుని ఓటు తొలగించే ప్రక్రియ చేయటం, అలాగే తెలంగాణలో ఉన్న ఓటర్లు ఇక్కడ కూడా ఓటర్లుగా ఉండటం, దాన్ని రెండు రాష్ట్రాల్లో ఓటు కలిగి అక్కడ ఓటు ఇక్కడ ఓటు ఈ రకంగా చేయటం అనేది పరిశీలించాలని చెప్పని, తగు చర్యలు తీసుకోవాలని చెప్పని, అలాగే తెలంగాణలో ఓటర్లుగా నమోదై ఓటర్ అక్కడ ఓటు హక్కును వినియోగించుకుని మళ్ళీ ఇవాళ అక్కడ ఓటు తొలగించుకుని కొత్త ఓటు ఇక్కడ అప్లై చేయటమే కాకుండా అక్కడ ఓటు అక్కడే ఉంచి మళ్ళీ ఇక్కడ ఫారం 6 అప్లికేషన్ ద్వారా కొత్త ఓటుని నమోదు చేయటం అనేది చట్ట వ్యతిరేకంగా ఇక్కడ మళ్ళీ ఓటు నమోదు చేసుకునేటువంటి కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ హైదరాబాద్లో విపరీతమైనటువంటి క్యాంపెయిన్ ద్వారా సోషల్ మీడియాలోను అలాగే హోటల్లో మనుషుల్ని పిలిపించుకుని మీటింగ్లు పెట్టి వారందరికీ కూడా క్యాంపెయిన్ చేసి ఆ క్యాంపెయిన్ ద్వారా ఫారం 6 అప్లికేషన్లు ఇవ్వటం లేదా ఆన్లైన్లో ఇలా ఇలా అప్లై చేసుకోండి అని చెప్పని వారికి అక్కడ విధానాన్ని, ఓటు నమోదు చేసుకునే విధానాన్ని నేర్పించడం, ఇట్లాంటివన్నీ కూడా చట్ట వ్యతిరేకంగా అంటే